భారీగా ఐఏఎస్, ఐపీఎస్ల బదిలీలు. 18 మంది ఐఏఎస్లు, 23 మంది ఐపీఎస్లు. సీఎంఓ సంయుక్త కార్యదర్శిగా సర్వే సంగీత. 21 మంది నాన్ క్యాడర్ ఎస్పీల బదిలీ. మరో 8 మంది అధికారులకు పూర్తి అదనపు బాధ్యతలు అప్పగింత. ఉమెన్ సేఫ్టీ వింగ్కు రెమా రాజేశ్వరి, ప్రజావాణి నోడల్ ఆఫీసర్గా డి దివ్య, టెక్నికల్ సర్వీసెస్ డీజీపీగా శ్రీనివాసరావు, ఫైనాన్స్ కమిషన్ సభ్య కార్యదర్శిగా స్మిత, బీసీ సంక్షేమ ముఖ్య కార్యదర్శిగా బుర్రా, రాహుల్ బొజ్జ హరిచందన్కు మళ్లీ బదిలీ. రాష్ట్రంలో భారీ సంఖ్యలో ఐఏఎస్, ఐపీఎస్ల బదిలీ అయ్యారు. 18 మంది ఐఏఎస్లు, 23 మంది ఐపీఎస్లు, 21 మంది నాన్ క్యాడర్ ఎస్పీలకు బదిలీ చేస్తూ బుధవారం సర్కారు ఉత్తర్వులు జారీ చేసింది. వీరితో పాటు మరో 8 మంది ఐఏఎస్ అధికారులకు ఇతర శాఖల పూర్తి అదనపు బాధ్యతలు అప్పగించింది. ఇక TSPSC ప్రక్షాళన, సమూల మార్పులకు సర్కారు సిద్ధం. ఇప్పటికే కేరళ వెళ్ళొచ్చిన కమిషన్ కార్యదర్శి అక్కడ ఉద్యోగ నియామకాలపై పరిశీలన, ఉద్యోగి రిటైర్ అయ్యే సమయానికి కొత్తవారు పోస్టులు చేరేలా భర్తీ ప్రక్రియ. 5న ఢిల్లీకి ఐఏఎస్లు వాణిప్రసాద్, నదీం యూపీఎస్సీ విధానాలపై అధ్యయనం, అనంతరం రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక. దాని ఆధారంగా రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లో మార్పులు. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ను సమూలంగా ప్రక్షాళన చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమైంది. గత ప్రభుత్వ హయాంలో గ్రూప్ 1 ఇతర పరీక్ష పేపర్ లీకేజీలతో అప్రతిష్ట పాలైన టీఎస్పీఎస్సీని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసేందుకు రేవంత్ సర్కార్ సిద్ధమైంది. ఇందులో భాగంగా ఇప్పటికే TSPSC కార్యదర్శి అనితా రామచంద్రన్ కేరళ రాష్ట్రానికి వెళ్లి అక్కడి విధానాన్ని పరిశీలించి వచ్చారు. ఈ నెల 5న మరో ఇద్దరు ఐఏఎస్ అధికారులు ఢిల్లీ వెళ్లి యూపీఎస్సీ విధానాన్ని పరిశీలించనున్నారు. అనంతరం అధికారులు సమర్పించే నివేదిక ఆధారంగా టీఎస్పీఎస్సీలో అవసరమైన మార్పులు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇక మే 10 నుంచి టీఎస్ ఎంసెట్ 1-2 రోజుల్లో అధికారికంగా తేదీల ప్రకటన. ఈ వారంలో ప్రవేశ పరీక్షల షెడ్యూల్ విడుదల. టీఎస్ ఎంసెట్ పరీక్షలను మే 10 నుంచి నిర్వహించాలని విద్యాశాఖ నిర్ణయించింది. 1-2 రోజుల్లో ఎంసెట్ పరీక్ష తేదీలను అధికారికంగా ప్రకటించనున్నారు. 2 రోజుల పాటు 4 సెషన్లు అగ్రికల్చర్ అండ్ మెడికల్ విభాగానికి, 3 రోజులు 6 సెషన్లలో ఇంజనీరింగ్ విభాగానికి పరీక్షలు నిర్వహిస్తారు. ఎంసెట్కు ముందు లేదా వెనక బీటెక్లో లాటరల్ ఎంట్రీ కోసం ఈసెట్ నిర్వహిస్తారు. ఒకే రోజున 2 లేదా 3 సెషన్లలో ఈసెట్ ఎగ్జామ్ ఉంటుంది. ఎంసెట్తో పాటు ఈసెట్, ఎడ్సెట్, ఐసెట్, లాసెట్ ప్రవేశ పరీక్షల షెడ్యూల్ను ఈ వారంలో విడుదల చేసే అవకాశాలున్నాయి. అన్ని పరీక్షలు ఆన్లైన్లో నిర్వహించనుండడంతో ఆయా తేదీల్లో మరో పరీక్ష జరగకుండా చూడాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో టీసీఎస్ ప్రతినిధులతో చర్చించి పలు జాగ్రత్తలు తీసుకొని ఆయా పరీక్ష తేదీలను ఖరారు చేసినట్టు విద్యాశాఖ వర్గాలు తెలిపాయి.
గత సంప్రదాయానికి భిన్నంగా అధికారులు వ్యవహరిస్తున్నారు. ఏటా ప్రవేశ పరీక్షలు నిర్వహించేందుకు ఆసక్తి చూపే వర్సిటీలకు ఉన్నత విద్యామండలి లేఖలు రాస్తుంది. ఈ లేఖలను వర్సిటీలు స్పందించి కమిషన్లకు నియమిస్తాయి. తర్వాత కొంతకాలానికి ప్రవేశ పరీక్షల షెడ్యూల్ను విడుదల చేస్తాయి. కానీ ఈ ఏడాది ఉన్నత విద్యా మండలికి పూర్తిస్థాయి చైర్మన్ లేకపోవడంతో ప్రస్తుతం ఎంసెట్ సహా పలు ప్రవేశ పరీక్షల షెడ్యూళ్లను ముందుగానే ప్రకటిస్తున్నాయి. జేఈ మెయిన్ రెండో విడతను ఏప్రిల్ 1 నుంచి 15, జేఈ అడ్వాన్స్డ్ ఎగ్జామ్స్ను మే 16న, నీట్ పరీక్షను మే 5న నిర్వహిస్తారు. పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా పరిస్థితులు ఎలా ఉంటాయోనన్న ఆందోళన అధికారులు వెంటాడుతున్నది. విద్యార్థుల్లో సహజంగా ఉండే టెన్షన్ను దూరం చేసేందుకు ముందుగా పరీక్ష తేదీలను ప్రకటిస్తారు. ఆ తర్వాత సెట్స్ను నిర్వహించే వర్సిటీలు కన్వీనర్లను ఖరారు చేసే అవకాశం ఉన్నది. ఆ వీఆర్ఏలకు పే స్కేల్, ఇతర శాఖలకు వెళ్లిన వారికి జీతాలు ఇవ్వాలని సర్కార్ ఆదేశం. వివిధ శాఖల్లోని సర్దుబాటు అయిన వీఆర్ఏలకు పే స్కేల్ ప్రకారం వేతనాలు అందించాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అన్ని జిల్లా కలెక్టర్లు ఈ మేరకు చర్యలు తీసుకోవాలని సిసిఎల్ఏ రెవెన్యూ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ నవీన్ మిట్టల్ బుధవారం సర్క్యులర్ ఇచ్చారు. ఇప్పటికే వారికి ఎంప్లాయ్ ఐడి ఇవ్వగా ఇతర శాఖల్లో విధుల్లో చేరిన వారికి క్రమబద్ధీకరణకు ఒప్పుకోకుండా ఏ శాఖలోనూ చేరని వారికి ఏదైనా కారణం వల్ల ప్రమోషన్ ఆగిపోయిన వీఆర్ఏలకు వేతనం చెల్లించాలని సర్కారు నిర్ణయించింది. రెవెన్యూ శాఖలను వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేయడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 20,555 మంది వీఆర్ఏలను క్రమబద్ధీకరిస్తూ నిరుడు జూలై 24న ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వారి కోసం 14,954 పోస్టులను మంజూరు చేసింది. నిరుడు ఆగస్టులో 16,758 మంది క్రమబద్ధీకరించగా 15,560 మంది విధుల్లో చేరారు. బుధవారం ఉదయం వీఆర్ఏ సంఘాల నాయకులు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కలవగా అక్కడికక్కడే ప్రిన్సిపల్ సెక్రటరీని మంత్రి ఈ మేరకు ఆదేశించారు. 12 నుంచి 17 వరకు సంక్రాంతి సెలవులు. ఇంటర్ కాలేజీలకు 13వ తేదీ నుంచి రాష్ట్రంలోని పాఠశాలలకు సంక్రాంతి పండుగ సెలవులను విద్యాశాఖ బుధవారం ప్రకటించింది. ఈ నెల 12 నుంచి 17 వరకు 6 రోజులు బడులకు సెలవులు ఇచ్చారు. తిరిగి స్కూళ్లు 18న ప్రారంభమవుతాయి. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలన్నీ ఈ సెలవులను విధిగా పాటించాలని అధికారులు ఆదేశించారు. 29 నుంచి విద్యార్థులకు ఫార్మేటివ్ అసెస్మెంట్ 4 పరీక్షలు నిర్వహిస్తారు. జనవరి 13న రెండో శనివారం కాగా 14న భోగి, 15న సంక్రాంతి, 16న కనుమ పండుగలు ఉన్నాయి. జూనియర్ కాలేజీలకు మాత్రం ఈ నెల 13 నుంచి 16 వరకు సంక్రాంతి సెలవులు ప్రకటించారు. ప్రభుత్వ, ప్రైవేట్ జూనియర్ కాలేజీలన్నీ దీనిని పాటించాలని అధికారులు ఆదేశించారు. ఇంటర్ విద్యార్థులకు ఈ నెల 22 నుంచి 29 వరకు ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ నిర్వహిస్తారు.
బీటెక్లో కొత్తగా స్పేస్ టెక్నాలజీ దేశంలోనే తొలిసారిగా జేఎన్టీయూలో ఏర్పాటుకు సిద్ధం. 60,000 కోట్ల సర్కారుకు 60 కోట్ల కోసం సర్కారుకు ప్రతిపాదనలు. ఇస్రో నుంచి మానవ వనరులు, సాంకేతికత సాయం పొందాలని యోచన. జేఎన్టీయూ హైదరాబాద్లో తొలిసారిగా స్పేస్ టెక్నాలజీతో బీటెక్ కోర్సులు అందుబాటులోకి రాబోతున్నాయి. యూనివర్సిటీ క్యాంపస్లో స్పేస్ టెక్నాలజీకి సంబంధించిన ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఇందుకోసం ఇస్రో, సైన్స్ అండ్ టెక్నాలజీ, రాష్ట్ర ప్రభుత్వ సహకారం ఆర్జించాలని జేఎన్టీయూ భావిస్తున్నది. యూనివర్సిటీ ఆవరణలోనే స్పేస్ టెక్నాలజీకి సంబంధించి ప్లానెటోరియాన్ని కూడా నిర్మించాలని యోచిస్తున్నట్టు సమాచారం. ఈ విభాగం కోసం మొత్తంగా 60 కోట్ల వరకు అవసరమవుతాయని భావిస్తుంది వర్సిటీ అధికారులు. 50 కోట్ల కోసం రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపనున్నట్టు తెలిపింది. మిగతా 10 కోట్లను సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగం నుంచి పొందే ప్రయత్నం చేస్తున్నారు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో నుంచి మానవ వనరులతో పాటు సాంకేతికతకు సంబంధించి సాయం పొందేందుకు పరస్పర అవగాహన ఒప్పందం కుదుర్చుకోబోతున్నట్టు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కట్ట నరసింహారెడ్డి తెలిపారు. యువతకు బంగారు భవిష్యత్తు. జేఎన్టీయూ హైదరాబాద్లో స్పేస్ టెక్నాలజీలో బీటెక్ కోర్సు అందుబాటులోకి వస్తే ఇంజనీరింగ్ విద్యార్థులకు అది వరంగా మారుతుంది. ఇస్రో వంటి అంతరిక్ష సంస్థల్లో ఉద్యోగాలు పొంది తమ కలను నెరవేర్చుకునేందుకు ఈ కోర్సులు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ విభాగం ఏర్పాటుపై త్వరలోనే మరింత స్పష్టత వస్తుందని యూనివర్సిటీ రిజిస్ట్రార్ మంజూర్ హుస్సేన్ తెలిపారు. ఇరిగేషన్లో 231 ఉద్యోగుల విరమణ. మార్చి, ఏప్రిల్, మే నెలల్లో ఉద్యోగ విరమణలు. 8 మంది సిఈలు, 35 మంది ఎస్ఈలు. రాష్ట్ర సాగునీటి పారుదల శాఖలో రాబోయే 3 నెలల్లో దాదాపు 231 మంది ఉద్యోగ విరమణ పొందనున్నారు. వీరిలో ఇంజనీరింగ్ క్యాడర్ ఉద్యోగులు 100 మందికి పైగా ఉంటారని సమాచారం. ఇందులో 8 మంది చీఫ్ ఇంజనీర్లు, 35 మంది సూపరింటెండెంట్ ఇంజనీర్లు, 18 మంది డిఈలు రిటైర్ కాబోతున్నారు. వీరితో పాటు నాన్ టెక్నికల్ విభాగంలో కూడా ఈ ఏడాది 100కు పైగా ఉద్యోగాలు విరమణ పొందనున్నారు తెలుస్తుంది. మార్చిలో కొద్దిమంది విరమణ పొందనుండగా ఏప్రిల్లో ఎక్కువ మంది విరమణ పొందనున్నారని సమాచారం. మేలోను మరికొందరు విరమణ పొందనున్నారు. వీరిలో ఆనకట్టగా రక్షణ ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్, అంతర్రాష్ట్ర జలమండలి, సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ తదితర విభాగాలకు చెందినవారు ఉన్నారు. ఇరిగేషన్ శాఖలో చీఫ్ ఇంజనీర్ స్థాయి నుంచి అసిస్టెంట్ ఇంజనీర్ వరకు మొత్తం 2796 శాంక్షన్ పోస్టులు ఉండగా ప్రస్తుతం 2436 మంది పనిచేస్తున్నారు. Technical, non technical, superintendent, record assistant తదితర విభాగాలకు 2538 శాంక్షన్ పోస్టులు ఉండగా ప్రస్తుతం 1953 మంది ఉన్నారు. రెండింటిలో కలిపి 5334 శాంక్షన్ పోస్టులు, 4389 మంది పనిచేస్తున్నారు. ఇంజనీరింగ్ విభాగంలో 360, ఇతర విభాగాల్లో 586, మొత్తం 946 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. రాబోయే 3 నెలల్లో మరో 231 పైగా ఖాళీలు ఏర్పడతాయి.
ఇక సర్కారు బడులకు గృహ విద్యుత్ కనెక్షన్లు. ప్రస్తుతం కమర్షియల్ కనెక్షన్లు త్వరలోనే కేటగిరీ మార్చే అవకాశం, తగ్గనున్న బిల్లుల భారం. రాష్ట్రంలోని సర్కారు బడులకు త్వరలో విద్యుత్ బిల్లులు భారం తగ్గనున్నది. బడుల విద్యుత్ కనెక్షన్లు కమర్షియల్ కేటగిరీ నుంచి డొమెస్టిక్ కేటగిరీకి ప్రస్తుతం ప్రభుత్వం మార్చనున్నది. దీనిపై ప్రభుత్వం ఇప్పటికే మౌఖిక ఆదేశాలు ఇవ్వగా త్వరలో పూర్తిస్థాయి అమలుకు విద్యాశాఖ అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం రాష్ట్రంలో 26,074 బడులుండగా వీటిలో 24,084 బడులకు విద్యుత్ కనెక్షన్లు ఉన్నాయి. మరో 1990 బడులకు ఇప్పటి కనెక్షన్లు లేవు. ఇటీవల కాలంలో విద్యుత్ ఉపకరణాల వినియోగం పెరగడంతో బడులకు విద్యుత్ బిల్లులు అమాంతం పెరుగుతున్నాయి. కంప్యూటర్ ల్యాబ్లు, ప్రయోగశాలలు, బోర్ మోటార్లు విద్యుత్ వినియోగంతో బిల్లులు తలకు మించిన భారంగా మారుతున్నాయి. ఈ నేపథ్యంలోనే విద్యుత్ కనెక్షన్ల కేటగిరీని మార్చాలని ఉపాధ్యాయ సంఘాలు కోరుతున్నాయి. గృహజ్యోతి పథకంలో వర్తింపజేసే 200 యూనిట్ల ఉచిత విద్యుత్తును అందించాలని విజ్ఞప్తి చేస్తున్నాయి. ఇదే అంశంపై ఇటీవల సీఎం రేవంత్ రెడ్డిని అధికారులకు కీలక ఆదేశాలు ఇచ్చారు. గృహ కేటగిరీకి మార్చేందుకు ప్రతిపాదనలు రూపొందించాలని ఆదేశించారు. ఇక్కడ కొన్ని బడులకు గత బిల్లులు జెడ్పీహెచ్ఎస్ షామీర్పేటలో 8,106, ఎంపీపీఎస్ జవహర్ నగర్లో 1139, జెడ్పీహెచ్ఎస్ బాల్నగర్లో 3000, ఎంపీపీఎస్ బాచుపల్లిలో 1300. ఈ విధంగా సర్కారు స్కూళ్ళలో గృహ విద్యుత్ కనెక్షన్ మార్చడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక చివరగా 10th పరీక్షల ఫీజు గడువు 8 వరకు పొడిగింపు, ఆలస్య రుసుము 500తో చెల్లించే అవకాశం. మార్చిలో హాజరయ్యే విద్యార్థుల ఫీజు చెల్లింపు గడువును ఈ నెల 8వ తేదీ వరకు రాష్ట్ర ప్రభుత్వం పొడిగించింది. ఈ మేరకు ప్రభుత్వ పరీక్షల విభాగం సంచాలకులు కృష్ణారావు బుధవారం ప్రకటన విడుదల చేశారు. ఆలస్య రుసుము 500తో ఈ నెల 8 వరకు ఫీజు చెల్లించేందుకు అవకాశం ఉందని తెలిపారు. ఆయా తేదీల్లో సాధారణ సెలవులుంటే మరుసటి రోజు ఫీజు చెల్లించవచ్చని సూచించారు. ఈ అవకాశాన్ని ఫీజు చెల్లించని విద్యార్థులు వినియోగించుకోవాలని కోరారు. విద్యార్థులు పూర్తి సమాచారం కోసం bse.telangana.gov.in వెబ్సైట్ను సంప్రదించాలని సూచించారు. రాష్ట్రంలో మార్చి 18 నుంచి 10వ తరగతి విద్యార్థులు వార్షిక పరీక్షలు ప్రారంభమవుతున్నాయన్న విషయం తెలిసిందే. ఇది ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని విద్యా ఉద్యోగ సమాచారాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. Thank you.